హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్బుద్ధుల మనసున్నా దూరులు విను చెవులున్నా పొంచి చూచు కనులున్నా పంచల విను మనసున్నా. దుర్బుద్ధుల మనసున్న దూరులు విను చెవులున్నా పొంచి చూచు కనులున్న పంచల విను మనసున్నా. దుర్బుద్ధుల మనసున్నా వంచిత గుణ చిత్తమున్న వంచించే పలుకున్నా, వంచిత గుణ చిత్తమున్న వంచించే పలుకున్న ఈ వికృతులు చూడగానే న్యాయము ఇక బ్రతుకదన్నా. వంచిత గుణ చిత్తమున్న వంచించే పలుకున్న ఈ వికృతులు చూడగానే న్యాయము ఇక బ్రతుకదన్నా.
భావము: దుర్బుద్ధి, దురాలోచన, దుష్టత్వం, పరుషమైన మాట ఇవన్నీ ఆసురీ గుణాలు, వికృతులు. వీటిని విడువక దైవీ గుణాలని అలవర్చుకోకపోతే న్యాయం నిలబడదు. స్వధర్మములో అచలంగా ఉండటమే న్యాయం. దీనికి కావాల్సిన సాధన ఆసురీ లక్షణాల నుంచి దైవీ లక్షణాల వైపు, బహిర్ముఖం నుంచి అంతర్ముఖం వైపు మారాలి. ముందు స్వధర్మమైన ఆత్మస్వరూప ప్రకాశాన్ని గుర్తించాలి. అందులో చలించకుండా ఉండాలి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.